హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు ఒక సూపర్ టేస్టీతో ఉండి ఫుల్ గ్రేవీతో ఉండే రాజ్మా కర్రీ చేసి చూపిస్తాను. ఇది అన్నంలోకి, చపాతీ, పుల్కా ఎలా తిన్నా కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది, మంచి గ్రేవీతో ఉంటుంది. పదండి మీకు ఎలా చేయాలో ముందు ముందు చూపిస్తాను. ఇవి రాజ్మా. రాజ్మాని ఒక ఆరు గంటల సేపు లేదా ఓవర్ నైట్ నానపెట్టేసి ఒక్కసారి మళ్ళీ శుభ్రంగా కడిగేసేసుకొని వాటర్ అంతా తీసేసి కుక్కర్లో వేసేసేయాలి. కుక్కర్లో వేసేసి లో ఫ్లేమ్లోనే minimum four to five whistles రావాలి. అప్పుడే రాజ్మా చక్కగా ఉడికిద్ది. అది ఉడికేలోపు మనం కర్రీ ప్రిపరేషన్ చేద్దాం. ఒక పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసి, ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఒకటి, కొంచెం అల్లం, ఒక పెద్ద సైజు చిన్న ఉల్లిపాయ ఒకటి, తర్వాత ఒక మీడియం సైజు రెండు నుంచి మూడు టమాటాలు మీ గ్రేవీ కోసం కావాల్సినంత. నేనైతే టూ టమాటాస్ పెద్దవి వేసాను స్లైసెస్గా చేసుకుని. ఒక గుప్పెడు కాజు వేసేసి వీటన్నిటిని బాగా కలుపుకొని ఇవి ఎంతవరకు ఫ్రై అవ్వాలి అంటే ఈ ఆనియన్స్ టమాటాలు కొంచెం మెత్తపడి, ఆనియన్స్ ఏమో మెత్తపడాలి, టమాటాలు పైన ఉన్న స్కిన్ అనేది సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు ఈ టమాటాలు ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం చిన్న పేస్ట్ సపరేట్గా వేసుకోవచ్చు కదా అనొచ్చు, కానీ ఇలా అల్లం చిన్నులపై కూడా మనం ఫ్రై చేసుకొని వేయటం వల్ల చాలా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అందుకని చెప్పేసి వీటిల్లోనే ఫ్రై చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇలా ట్రై చేస్తున్నాను అన్నమాట. వీటన్నిటిని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టిన తర్వాత తీసేసి ఒక్క నిమిషం అలా వదిలేయండి. సిమ్లోనే పెట్టేసి ఒక్కసారి తిప్పుకొని అలా వదిలేసేయండి. వదిలేసేసిన తర్వాత టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అలా వదిలేసి చల్లారనిచ్చిన తర్వాత మంచిగా కూల్ అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్గా, ఎంత ఫైన్గా పేస్ట్ చేయగలిగితే అంత ఫైన్గా పేస్ట్ చేసుకోండి. అప్పుడే గ్రేవీగా వస్తుంది. కొంచెం వీలైతే వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే వాటర్ ఏమి యాడ్ చేయలేదు, గ్రేవీగా అలానే ఉంచాను. తర్వాత మనం ఏదైతే ఆనియన్స్ టమాటాలు ఫ్రై చేసామో అదే పాన్లో తగినంత కొంచెం ఆయిల్ వేసేసుకొని, లేదా రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఎక్కువేమి ఏమి అయ్యే అవసరం లేదు, ఎందుకంటే ముందు వేసాం కాబట్టి. తర్వాత కొంచెం జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు, ఒక రెండు నుంచి మూడు ఎండుమిర్చి వేసేసి ఈ ఎండుమిర్చి, జీలకర్ర, తాలింపు దినుసులు కొంచెం చిటపటమనే వరకు ఫ్రై చేసేసుకొని ఒక్క నిమిషం అలా వదిలేసిన తర్వాతన మనం ముందుగా పేస్ట్ చేసుకొని ఉంచుకున్న పేస్ట్ని ఈ ఆయిల్లో వేసేసి ఆ ఆయిల్లో అంతా పేస్ట్ అంతా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఎంతవరకు కలపాలి అంటే ఈ ఆయిల్ అంతా ముని మనకేమీ కనిపించకూడదు పేస్ట్లో నుంచి. అలా కలిపిన తర్వాత కారము, కొద్దిగా పసుపు, కొంచెం టేస్ట్కి తగినంత salt, one table spoon two table స్పూన్సా చెప్పను, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకొని ఈ కారం, పసుపు, ఉప్పు మొత్తం ఈ మసాలాల్లో కలిసే విధంగా కలుపుకొని ఒక్క టూ మినిట్స్ అలా వదిలేసేయండి. వదిలేస్తే ఈ కారం ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అవుతాయి. ఫ్రై అయ్యి ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అవుతూ ఉంటుంది. దగ్గరే ఉండి కలపండి, లేకపోతే అడుగంటిద్ది. మనము కాజు వేయటం వల్ల త్వరగా అడుగంటే అవకాశం ఉంటుంది ఎక్కువగా, అందుకని చెప్పేసి దగ్గరే ఉండి తిప్పుతూ ఉండండి. తర్వాత ఆయిల్ చూసారా సపరేట్ అయింది. సపరేట్ అయిపోయిన తర్వాత ఒక టీ గ్లాసు వాటర్ నిండా ఈ గ్రేవీలో వేసేసి గ్రేవీ అంతా కలిసేటట్లు కలుపుకోండి. ఈ వాటర్లు అనేది ఎక్కువ వేయొద్దు, మరి తక్కువ వేయొద్దు. ఎక్కువ వేస్తేనేమో బాగా నీళ్ళ నీళ్ళగా ఉంటుంది, తక్కువ వేస్తే త్వరగా ఉడికిపోయి అడుగంటిద్ది. అందుకని చెప్పేసి ఒక గ్లాస్ టీ గ్లాసుడు వాటర్ వేసేసి ఒక పొంగు రానివ్వండి. పొంగు వచ్చిన తర్వాత మూత పెట్టేసేసి ఒక two minutes to three minutes ఉంచేసి మూత తీసి చూస్తే మనం వేసిన ఆయిల్ అనేది పైకి సపరేట్ అవ్వాలి. చూసారా, ఇలా సపరేట్ అయినప్పుడు ముందుగా ఉడకపెట్టుకుని ఉంచుకున్న రాజ్మాని వాటర్తో సహా దాంట్లో వేసేసేయండి. వేసేసి ఒక గెరిటతో ఒకసారి బాగా తిప్పండి, ఎక్కడ అడుగంటకుండా మొత్తం ఈ రాజ్మాలో ఉన్న వాటరు ఈ రాజ్మా అంతా మసాలాలు పట్టేటట్లు కలిపేసేసి ఒకసారి కొంచెం కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసేసి మూత పెట్టేసేసుకోండి. ఎందుకు అంటే మళ్ళీ ఈ మనం వేసాం కదా, కొంచెం వాటర్ వేసాము, తర్వాత రాజ్మా వేసాము. రాజ్మాకి మసాలాలు పట్టాలి అంటే మూత పెట్టి ఉడకపెట్టాల్సిందే. అందుకని చెప్పేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకపెట్టి తీసిన తర్వాత చూస్తే చక్కగా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా సపరేట్ అయినప్పుడు ఒక రెండు నిమిషాలు పొయ్యి మీదే ఉంచేసేసి సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లోనే పెట్టేసేసి కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి. చక్కగా ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి రాజ్మా కూడా ఆయిల్లో ఉడికిపోయి మసాలాలు ఉడికిపోయి రాజ్మాకి ఈ మసాలాలన్నీ కూడా చక్కగా పట్టేస్తాయి. తర్వాత తీసుకొని సర్వింగ్ బౌల్లోకి పెట్టేసుకొని సర్వ్ చేసేసుకుంటే చపాతీ కానీ పుల్కా కానీ తినండి, సూపర్ టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ఒక చపాతీ రెండు చపాతీ తినేవాళ్ళు ఖచ్చితంగా ఒకటి ఎగస్ట్రానే తింటారు. అదే రైస్లో అయితే ఒక ముద్ద ఎక్కువగానే తింటారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ రాజ్మా కర్రీ అనేది. పిల్లలకి కండపుష్టి లేని వాళ్ళకి ఇది పెట్టండి, మంచి కండపుష్టి వస్తుంది. బాగా ప్రోటీన్ ఫుడ్ అన్నమాట రాజ్మా అనేది. ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి.